ఇప్పుడు మా తల్లిదండ్రులు కలిశారు కదా, మా భార్య దగ్గరికి కూడా వెళ్ళి ఆమెకు కూడా విచారించి ఆ పూజ చేసి మళ్ళీ త్వరగానే ఈ యొక్క పట్టణానికి వద్దాం పద.
ఆవు అవు అట్లే స్వామి, పోదాం పోయి తీసుకొస్తా.
మా భార్యను తీసుకురమ్ము.
ఏ ముచ్చటాల
అమ్మా ఇగో ఇప్పుడు రాజుగారు ఉన్నారు కదా, పుండరీకుడు,
తాతయ్యా. అవును కదా, నా యొక్క భర్త.
నిన్ను తోలుకొని రమ్మన్నాడు.
ఎక్కడికి?
ఆడ ఉన్నాడు మన వనం దగ్గర.
ఓహో అట్లనా, సరే వెళ్దాం పదండి తాతయ్య.
నడని పని స్వామి.
ప్రదీప ఏమంటుంటివి?
ఇగో అమ్మగారు తోలుకొచ్చిన, ఇగో మాట్లాడుకోరు ఇద్దరు.
అట్లా అంటుంటివా
ఇక
నాదా ప్రాణేశ్వర, శిరసాష్టాంగంబును చేసేలా,
కాంత? ఏమంటుంటివి? చల్లగా వర్ధిల్లు కాంత. లెమ్ము కాంత.
శిరసాష్టాంగంబును చేసేదా గరువడి మీ చరణములకు ప్రణమిల్లితిరి. స్థిరవేల్పరించవయ్యా సరగుణ నన్ను పిలువనంప కారణమేమి? నాదా ప్రాణేశ్వర,
కాంత ఏమంటుంటివి?
ఏమిటో చేతిలో పువ్వులు, మంగళహారతులు, అగరబత్తులు, కొబ్బరికాయ అన్ని పట్టుకొని ఎక్కడికో వెలుచున్నట్టున్నారు. నాకు సంశయం వస్తున్నది, తెలుపు కదా స్వామి.
అట్లా అంటుంటివా కాంత?
అవును, నన్ను పిలిపించిన కారణం ఏమిటో తెలుపు కదా స్వామి.
ఓహో అట్లా అంటుంటివా కాంత? ఒక్క మనవి తెలిపదాను.
తెలుపండి స్వామి.
తల్లిదండ్రి ఆజ్ఞ చే తరలితి పూజకై ప్రాణనాయకి.
స్వామి ఏమంటున్నావు?
తల్లిదండ్రి ఆజ్ఞ
కదా
ఓ తల్లిదండ్రి ఆజ్ఞ చే తరలితి పూజకై ప్రాణనాయకి. ఓ హలివేని పూజను అర్పింతు వేవేగా ప్రాణనాయకి. బామా కాంత, నా తల్లిదండ్రులు ఆజ్ఞ ఆ శ్రీకృష్ణ పరంధాముని పూజ చేసి మళ్ళీ త్వరగానే వచ్చేదాను కాంత.
స్వామి. ఆహా ఆహా ఆహా, అట్లంటున్నావా స్వామి?
అవును కాంత, తెలుపు.
అదొక మనవి. ఏమందో నీ పిచ్చికేమందు నేనింకా ప్రాణనాథ. స్వామి,
కాంత ఏమైనా
ఏమందో నీ పిచ్చికేమందు నేనింకా ప్రాణనాథ. లేక నామానికి ఇప్పుడు నవ్వుతో తెలుసు మీ ప్రాణనాథ. స్వామి ప్రాణేశ్వర,
కాంత ఏమంటుంటివి?
నీ మాటకు నాకు చాలా నవ్వొస్తుంది స్వామి. ఇదేం పిచ్చి కలిగింది, పూజకు వెళ్తానంటున్నావు స్వామి?
ఏమైనాది కాంత? అట్లా అంటుంటివా కాంత?
అవును కదా, తెలుపు మీ
మదమాతి మీ యొక్క మాటలు
మదమాతిని యొక్క మాటలే చిత్రంలో ప్రాణనాయకి.
చెవిడి
కాంత ఏమంటు
తెలుపు ఏమిటో.
ఓ మదమతి నీ యొక్క మతాలే చిత్తంబు ప్రాణనాయకి.
అట్లా అంటున్నావా?
యా విధమల్ల నా తోడ వినవించు వేవేగా ప్రాణనాయకి. కాంతా బామ, నీ మాటలు నాకు చిత్రంగా తోస్తున్నా ఈ వేళ.
ఏమంటున్నావు స్వామి? అహో, అట్లంటున్నావా?
ఎందుకు నవ్వుతున్నావు కాంత? పూజ చేస్తే నాతో పాటు నువ్వు కూడా చేస్తే పుణ్యము కలుగుతుంది, కానీ ఎందుకు నవ్వు వస్తున్నది?
ఆహా ఆహా, ఓహో, అట్లంటున్నావా?
అవును,
భుజ జన కల్పిత బొమ్మలకి కనీవు ప్రాణనాథ.
ఓ అట్లా కాంత.
భుజ కల్పిత బొమ్మలకి కనీవు ప్రాణనాథ. నేడు పూజ చేసిన నీకు పుణ్యమెట్ల పుట్టే ప్రాణనాథ. స్వామి ప్రాణేశ్వర, మనుషులు చేసినటువంటి బొమ్మలకు పూజ చేసితే ఏమి ఫలితం కలుగుతుంది స్వామి?
కాంత ఏమనుచుంటివి? ఆ, ఆ, ఓహో, ఆ,
అంటి పిచ్చి మాటలు కానీ స్వామి, చాలు ఈ పూజకు వెళ్ళకుము.
అట్లా అంటుంటివా కాంత?
అవును కదా స్వామి.
నీలవర్ణుని ఇట్లు నిందింపతగదేవో ప్రాణనాయకి.
ఓ అట్లా అంటున్నావా?
నీలవర్ణుని
చాలు చాలు స్వామి, చాలు నీ ఆ బొమ్మ మాటలు చెప్పకు.
ఓ నీలవర్ణుని ఇట్లు నిందింపతగదేవో ప్రాణనాయకి. నీలవర్ణుని నీవు తన నమ్ము నీలో.